భారత రాజ్యాంగ రూపశిల్పి రాజనీతి భారత రత్నం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గురించి ఈ నెల పదిహేడున రాజ్యసభలో కేంద్ర మంత్రి అమిత్ షా తీవ్ర అభ్యంతరకరమైన అమర్యాదకరమైన వ్యాఖ్యలను ఖండిస్తూ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు టీకే విశ్వేశ్వర రెడ్డి ఆధ్వర్యంలో రాజమహేంద్రవరంలోని గోగువరం స్టాండ్ వద్ద ఉన్న అంబేద్కర్ కాంస విగ్రహానికి పాలాభిషేకం చేసి నిరసన చేపట్టారు భారత రాజ్యాంగ రూపశిల్పి రాజనీతి కోవిదుడు భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గురించి కేంద్ర మంత్రి అమిత్ షా ఈ నెల పదిహేడవ తారీఖున రాజ్యసభలో మాట్లాడుతూ తీవ్ర అభ్యంతరకరమైన అమర్యాదకరమైన వ్యాఖ్యలు చేసిన సందర్భంగా తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు డాక్టర్ టీకే రెడ్డి ఆధ్వర్యంలో గురువారం ఉదయం రాజమహేంద్రవరంలోని గోకువరం బస్ స్టాండ్ వద్ద ఉన్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కాంస విగ్రహానికి పాలాభిషేకం చేసి నిరసన కార్యక్రమం చేయడం జరిగింది ఈ సందర్భంగా అమిత్ షాకు వ్యతిరేకంగా మరియు కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు యూత్ కాంగ్రెస్ కార్యకర్తలు పెద్ద ఎత్తున నిరసన నినాదాలు చేశారు ఈ సందర్భంగా టీకే రెడ్డి మాట్లాడుతూ భారతదేశంలో కోట్లాది మంది గౌరవించే భారతదేశ గొప్ప నాయకులలో ఒకరైన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గురించి ఉన్నతమైన పదవుల్లో ఉన్న వ్యక్తి అయిన కేంద్ర మంత్రి అమిత్ షా ఇటువంటి అనుచిత వ్యాఖ్యలు చేయడం ద్వారా అమిత్ షా మన భారతదేశ రిపబ్లిక్ పునాదులను దెబ్బతీసే ప్రయత్నం చేశారని భారతదేశ సామాజిక సామరస్యానికి ముప్పు వాటిల్లేటువంటి వ్యాఖ్యలను కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ అమిత్ షాని మంత్రిమండలి నుంచి భద్రఫ్ చేయాలని అమిత్ షా బహిరంగ క్షమాపణ చెప్పాలని భారతదేశంలో కోట్లాది మంది ప్రజలు అంబేద్కర్ గారిని దేవుడిలాగా కొలుస్తారని అటువంటి అంబేద్కర్ని కించపరిచే మాటలు మాట్లాడడం కడు శోచనీయమని అన్నారు ఈ కార్యక్రమంలో తూర్పుగోదావరి జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు మోత మోతాసారద తూర్పుగోదావరి జిల్లా హ్యూమన్ రైట్స్ కమిటీ చైర్మన్ పట్నల శ్రీనివాస్ పీసీసీ సభ్యులు అబ్దుల్లా షరీఫ్ రాజానగరం నియోజకవర్గం కోఆర్డినేటర్ డాక్టర్ వడియార్ రాజమండ్రి రూరల్ నియోజకవర్గం కోఆర్డినేటర్ తడాల కొండరాజు యూత్ కాంగ్రెస్ జిల్లా అధ్యక్షుడు బిల్డర్ బాబీ ప్రభాకర్ చౌదరి దొంతుమల్ల రామ్ కుమార్ సాకా పుల్లారావు దెయ్యాల రాసు బాలానట్రాస్ పిఎస్ఎన్ రాసు మహ్మద్ అలీ షేక్ జయలలిత యూత్ కాంగ్రెస్ కార్యకర్తలు కాంగ్రెస్ కార్యకర్తలు అభిమానులు పాల్గొన్నారు ఏదైతే అంబేద్కర్ గారి గురించి మాట్లాడాడు దాన్ని భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ వారు తీవ్రంగా ఖండిస్తున్నారు ఎందుకంటే అమిత్ షా అనే వ్యక్తి ఎలాంటి భారతదేశ ప్రజలందరికీ తెలుసు ఒక ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి అతను ఒక పిఏగా యాక్ట్ చేస్తూ రకరకాలుగా ఈ దేశాన్ని భ్రష్టు పట్టించే కార్యక్రమాలన్నీ కూడా అమిత్ షాయే చేస్తాడు ఈవేళ మనకి భారతదేశంలో ఉన్నటువంటి ఇండస్ట్రీస్ అన్నింటినీ కూడా ప్రైవేటుపరం చేయాలనే ప్రయత్నం సాగుతుంది అలాగే అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని కూడా మార్చి హిందూ రాజ్యాంగం అని చెప్పి కొత్తగా రాజ్యాంగం పెట్టాలనే ప్రతిపాదన కూడా ఈ అమిత్ షా తీసుకురావడం జరిగింది ఈవేళ మనం చూస్తున్నాం మన భారతదేశంలో నరేంద్ర మోడీ ప్రధానమంత్రి అయిన తర్వాత కొత్తగా వచ్చినటువంటి గవర్నమెంట్ ఇండస్ట్రీస్ ఏమి కూడా లేవు ఉన్న గవర్నమెంట్ ఇండస్ట్రీస్ అన్ని ఆఖూరికి వైజాగ్ స్టీల్ ప్లాంట్ని కూడా విశాఖ ఉక్కు ఆంధ్ర లాక్కొని మనం అందరం అనుకున్న స్టీల్ ప్లాంట్ని కూడా ప్రైవేటు పరం చేయాలని తహదాలు ఆడిపోతున్నారు ఈ బీజేపీ వాళ్ళు మరి ఈవేళ రైల్వేస్ని పరం చేస్తున్నారు అలాగే పెద్ద పెద్ద సంస్థలన్నింటినీ కూడా విమానాశ్రయాలను కూడా ప్రైవేటు ప్రైవేటు పరం చేస్తున్నారు ఇలా అన్నింటినీ కూడా పరం చేసి ఏదైతే అంబేద్కర్ గారు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలందరికీ కూడా ఏ రిజర్వేషన్లు వర్తింపజేసాడో ఆ రిజర్వేషన్లు అన్నీ కూడా మరి వేళ ఈ బీజేపీ ప్రభుత్వం ముఖ్యంగా అమిత్ షా గారు నరేంద్ర మోడీ గారు నిర్వీర్యం చేసి రిజర్వేషన్లు ఉన్నా కూడా ఎందుకు బాబు మాకు ఈ పనికిరాని రిజర్వేషన్లో ఇవి పనికిరాని చిల్లర నోట్ లాంటివి అని చెప్పి బీసీలు ఎస్టీలు మైనార్టీలు అనుకునే విధంగా ఈ రకంగా అమిత్ షా గారు చేస్తాడు అమిత్ షా గారు మరి అతనికి దేవుడు ఎవరో మనకు తెలియదు కానీ అంబేద్కర్ని తీవ్రంగా అవమానించడం జరిగింది అతను ఏంటంటే అస్తమానం అంబేద్కర్ అంబేద్కర్ అంటే ప్రతి ఓడికి పాషన్ అయిపోయింది అంబేద్కర్ కాదు మీరు దేవుడిని తలుచుకోండి మీకు స్వర్గంలో సీట్ వస్తుందని చెప్పి మరి అమిత్ షా గారు చెప్పడం జరిగింది అంటే దేవుడు తలుచుకోండి అంటున్నాడు అంబేద్కర్ని మర్చిపోండి అంటాడు ఏంటి అతని ఉద్దేశం మనకు అర్థం కాదు ఇవాళ భారతదేశంలో ఉన్నటువంటి ఎస్సీలకు కానీ ఎస్టీలకు కానీ మైనార్టీలు కానీ బీసీలకు కానీ ఓసీలకు కానీ అందరూ కూడా అంబేద్కర్ని ఒక దేవుళ్ళ కొలుస్తున్నారు ప్రతి ఇంట్లోనూ కూడా అంబేద్కర్ యొక్క ఫోటో ఫోటో ఉంటుంది అంబేద్కర్ గారి ఫోటో లేని ఉండే ఇల్లు ఉండదు ఎందుకంటే కొన్ని చోట్ల రాముడిది ఉంటుంది కుషుడు ఉంటుంది లేకపోతే వేరు వేరు దేవుళ్ళు ఉంటాయి సాయిబాబా అల్లా కృష్ణ యేసు ప్రభుత్వం ఉంటుంది కానీ మరి ప్రతి వాళ్ళ ఇంట్లోనూ కులాలకి మతాలకి అతీతంగా ఏకైక వ్యక్తి ఫోటో ఉంటుంది ఏంటంటే అంబేద్కర్ అటువంటి అంబేద్కర్ గారిని తోలాడినటువంటి అమిత్ షా గారు సెంట్రల్ మినిస్ట్రీ నుంచి అతను భర్త్రాఫ్ చేయాలని చెప్పి నరేంద్ర మోడీ గారిని ఈ భారతీయ జనతా పార్టీ గవర్నమెంట్ మేము డిమాండ్ చేస్తున్నాం ప్రభుత్వాలు వెళ్తూ ఉన్నాయి మరి పార్లమెంట్ లో అమిత్ షా గారు మరి రాజ్యాంగం రచించినటువంటి వ్యక్తిని బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని మరి విమర్శించడం చాలా దారుణమైనటువంటి విషయం మరి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీస్ కులాలకి ఒక దిశ దశ నెరవేర్పునటువంటి అంబేద్కర్ గారిని విమర్శించారు మరి ఈ పార్టీకి త్వరలోనే చర్మగీతం పాడే రోజులు ముందుగా ఉన్నాయి మరి రాష్ట్ర ప్రజలంతా చూస్తూ ఉన్నారు ఒక విమర్శనాత్మకమైనటువంటి మాటలు ఈ బీజేపీ ప్రభుత్వం చాలా ఆచితూచి మాట్లాడకుండా మరి ఎలాంటి విధానమైనటువంటి మాటలు పార్లమెంట్లో మాట్లాడడం చాలా అమానుషం మరి మేము కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి ఖండిస్తున్నాం మరి అర్జెంటుగా మరి అమిత్ షా గారిని పార్లమెంట్ నుంచి ఆయన నెంబర్షిప్ రద్దు చేయాలనేటువంటి మా ఆశ మా కోరిక మరి వెంటనే కూడా మరి ప్రభుత్వం రద్దు చేయాలి మరి ప్రభుత్వాన్ని బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక మతపరమైనటువంటి విషయంగా బీజేపీ ప్రభుత్వం వెళ్తూ ఉన్నది ఎందుకంటే రాజ్యాంగం అంటే ఒక మతపరమైనటువంటిది కాదు ప్రజలందరినీ శ్రేయస్సు కోరి మరి బాబాసాహెబ్ అంబేద్కర్ ఆ రోజు మరి రాజ్యాంగాలన్నీ చూసి క్రోడీకరించి ఆయన రాసించినటువంటి రాజ్యాంగాన్ని ఒక పార్లమెంట్లోకి అడుగు పెడితే రాజ్యాంగం మీద ఒట్టి పెట్టుకుని పార్లమెంట్లోకి వెళ్తా ఉంటాం ఒక హైకోర్టులోకి వెళ్తా ఉంటే పార్లమెంట్ మీద ఒట్టి వేసి మరి కోర్టులోకి వెళ్తూ ఉంటాం అలాంటి రాజ్యాంగాన్ని విమర్శించినటువంటి వ్యక్తిని మరి ఎమర్జెన్సీగా ఖండిస్తున్నాం మేము ఎందుకంటే కాంగ్రెస్ తరఫున మా పార్టీ తరఫున అందరూ కూడా నిరసన ప్రదర్శనలు చేస్తూ ఉన్నాం